ఈ miss world పోటీలపై అంటే ముగిసినాయి అనుకోండి, ఇంకేముంది, ముగిసిపోయిన తర్వాత దీని గురించి మాట్లాడుకోవడం అనేది కదా. ఇక అసలు కథ ఇప్పుడే ముందుంది, ఆ ముందుంది అంటాం కదా, ఇది అయిపోలేదు. ఒక్కొక్కరు ఇప్పుడు నోరు విప్పాల్సిన తరుణం కూడా వచ్చిందేమో. అయితే ఎవరైతే అవమానపడి ఫైనల్కి వెళ్లకుండానే ఆమె మధ్యలోనే వెళ్ళిపోయింది, ఎవరు? Milla Maggie Miss England. వెళ్ళిన తర్వాత తను ఎందుకు మధ్యలోనే వెళ్ళిపోవాల్సి వచ్చింది, తనని ఎవరు మానసికంగా వేధించారు, తనని ఏ రకంగా ఎంత చీప్ మెంటాలిటీతో చూసిరు అనేది ఆమె చెప్పుంది కూడా. నన్ను ఎంత ఘోరంగా చూసిరంటే లుక్ లైక్ ప్రాస్టిట్యూట్ లాగా నన్ను ఒక వేశ్యలాగా చూసిరని కూడా ఆమె చెప్పింది. సో దీంతో ఏం చేసింది ప్రభుత్వం కూడా, జయేష్ రంజన్ని ముందర పెట్టేసి దాన్ని ప్యాచప్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. ఆమె అంటే ఏ ఈ ఈ కథ అంతా ఎక్కడ జరిగింది, ఈ సీన్ అంతా క్రియేట్ అయింది ఎక్కడైందంటే చౌమహల్లా ప్యాలెస్లో జరిగింది. ఎక్కడ ఒక ఒక టేబుల్కి ఆరుగురిని మగవాళ్ళని కూర్చోబెట్టి ఈ ఇద్దరు బ్యూటీస్ని కూర్చోబెట్టేసి వాళ్ళు వాళ్ళు ఫ్రీగా మాట్లాడుకోవాలి, సో ఇవన్నీ మింగిల్ అవ్వాలి, ఇలాంటి మాటలన్నీ. దీంతో ఏమైంది, ఆమె చాలా హర్ట్ అయింది. అప్పటికే ఆమె మమ్మల్ని కోతుల్లాగా చూస్తుర్రు, కోతుల్లాగా ఆడిస్తున్నారు, మమ్మల్ని వీధులలో తిప్పుతున్నారు. సో ఇవన్నీ కూడా ఆమె వెళ్ళిపోయిన తర్వాత, హఠాత్తుగా వెళ్ళిపోయిన తర్వాత ఆమె అక్కడ ఇచ్చిన ఇంటర్వ్యూలో అన్నీ కూడా చెప్పుకొచ్చింది. సో మరి ఇది ఇంతటితోటి అయిపోయిందని అంటే, సో దీనిపైన బాగా విమర్శలు, విపరీతమైన స్థాయిలో విమర్శలు వచ్చిన తర్వాత ఏం చేసిరు, దీనిపైన ఒక ఎంక్వైరీ చేపించారు ముగ్గురు మహిళా అధికారులతోటి. చేయించిన తర్వాత ఏమైంది, ఏం బయటపడ్డది, సో ఆమెతో మిస్బిహేవ్ చేసిరు. ఆ మిస్బిహేవ్ చేసింది ఎవరనే పేర్లు ఒక రెండు పేర్లు బయటకు వచ్చి, వీళ్ళు అధికారికంగా ప్రభుత్వం అయితే బయట పెట్టలేదు, కానీ ఆ రెండు పేర్లు ఏంటివి అనేది కొందరు బయట పెట్టిరు. నేను ఇంకొక ఇద్దరు ముగ్గురు కలిసి ఏదైతే ఉన్నారో కొంచెం ధైర్యంగా అనుకున్న వాళ్ళు బయట పెట్టిరు. సో దాని మీద కేసులు కూడా పెట్టిరు. అది ఎప్పుడో కాదు, నిన్ననే జరిగింది ఆ విషయం పైన. అట్లే అంటే దానికి కనీసం వివరణ కూడా ఇవ్వకుండా అధికారం చేతిలో ఉందనేసి దానిపైన కేసులు కూడా పెట్టిరు. సో అయితే ఇప్పుడు ఏమైంది తెలుసా, ఈ కథ ఇంతటితో అయిపోలేదు. మళ్ళీ ఆమె సంచలన ఆరోపణలు చేసింది. సో మీరు వెనకాల చూస్తున్నారు కదా, ఆమె ఏం ఏం చేసింది ఆరోపణలు అనేది, మళ్ళీ కూడా ఎందుకు చేసింది ఆమె ఈ ఆరోపణలు చేయాల్సి వచ్చింది అని అంటే, ఆమె మీద తప్పుడు కథనాలు క్రియేట్ చేస్తున్నారు, సో పరువు నష్టం కలిగించే విధంగా చేస్తున్నారు అనేసి ఆమె మళ్ళా కూడా చెప్పింది. ఏంటి అన్నట్టు ఆమె ఈ భాగోతంలా అసలు విషయాన్ని ఇంకొన్ని బయటకు వచ్చింది. ఎందుకంటే ఆమె కొన్నే చెప్పి వదిలేసింది, ఆడికి వీళ్ళు మళ్ళీ వదిలేసినా బాగుండేది, ఇంకా పరువు కాస్త పోయిందిలే మనం గమ్మునుందాము, మనోళ్ళే ఆమెను గెలికి కూర్చున్నారు అనేది ఆ వ్యక్తులు ఎవరు అనే విషయాన్ని నేను కూడా చెప్పిన వీడియో కూడా ఉంది. సో నేను ఏదో కేసులు అదంటే భయపడి నేను ఆ వీడియో కూడా ఏం తీయలేదు, ఆ వ్యక్తుల పేర్లు కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆమె ఏం చెప్పింది అంటే, ఆ ఒక ఆ సదరు వ్యక్తి ఒకరు వచ్చేసి, నేను ఇంగ్లాండ్ కానీ నేను ఇంగ్లాండ్ కానీ వస్తాను, లండన్ కానీ వచ్చినప్పుడు నువ్వు నాతోటి ఏకాంతంగా గడపాలనేసి అన్నాడట. ఏది గడపాలనేసి మళ్ళీ తను బలవంత పెట్టిండట. ఎక్కడ గుర్తు తెలియని ఒక వ్యక్తి తన దగ్గరకు వచ్చి నేను ఈసారి లండన్ లేదా ఇంగ్లాండ్ వచ్చినప్పుడు తనతో ఏకాంతంగా గడపాలనేసి, అంటే పదే పదే అదే డిస్కషన్ చేయడం, అంటే నేను వచ్చినప్పుడు నాతో పర్సనల్గా ఏకాంతంగా గడపాలనేసి, అంటే ఏ రకంగా ఉన్నారు ఎందుకు అనంటే సరే, దేశం ఏదైనా కావచ్చు, ప్రాంతం ఏదైనా కావచ్చు, ఇప్పుడు వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నప్పుడు, వాళ్ళొక ఒక లైంగిక వేధింపులకు గురైనప్పుడు దాన్ని కొంతమంది ఏమో దాన్ని అణుచుకొనైనా కూడా నేను ఈ పోటీలో ఖచ్చితంగా ఫైనల్ వరకు నేను ఉండాల్సిందే అనేసి అన్నా కూడా ఏదో అణుచుకొని ఉంటారు. కానీ ఆమె విధానం కానీ ఆమెకున్న ఒక ప్రొఫైల్ చూస్తుంటే ఆమె కొంచెము చాలా డేరింగ్ పర్సనే. దట్టు కొంత ఆమెకి సోషల్ కాజ్ కూడా చాలా ఉంది. ఈ హార్ట్ అటాక్ల విషయంలో ఆమె దాని మీద అవగాహన కల్పిస్తుంది, సిపిఆర్ విషయంలో. సో దానిపైన జడ్సన్ కూడా ఏదో ప్రెస్ మీట్ పెట్టి కూడా తన గురించి చెప్పడం జరిగింది. ఆ నీచుడు ఎవరు అనే విషయాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చిండు. ఇక్కడ ఏమవుతుందంటే దరిద్రము, ఇప్పుడు అధికారంలో ఉన్న సోషల్ మీడియా వాళ్ళేమో ఏది పెట్టినా కూడా చూస్తూ కూర్చోవాలి. ఎందుకనంటే అధికారం ఉంది కాబట్టి కేసులు కావు. ఈ ఈ విధానము ఎవరికైనా మంచిది కాదు. రేపు ప్రభుత్వాలు మారినా ఎవరైనా రావచ్చు, ఏ పార్టీ అయినా ప్రభుత్వంలోకి వస్తుందా అనేది పక్కన పెడితే ఇలాంటి విధానం కరెక్ట్ కాదు. ఇందులో వాస్తవం ఎంత, వాస్తవం కానిది ఎంత, ఇవాళ నివేదికను ఎందుకు బయట పెడతలేరు, ఇది పక్కన పెట్టేసి ఏం చేసిరు, ఆ చలో మీరు ఆ ఇద్దరు వ్యక్తుల పేర్లు ఎట్లా చెప్తారు, మరి ఈ వ్యక్తులు కాదు వేరే వ్యక్తులు అన్న విషయాన్ని పోనీ బయట, సరే ఆ ఇద్దరు వ్యక్తులు కారు, ఇద్దరు పేర్లు బయటకు వచ్చినాయి. ఒకరు ఆ రాజ్యసభ ఎంపీ, ఇంకొకరు సమ్ మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఏదో ఏదో ఉన్నట్టున్నారు. మరి ఇద్దరు పేర్లు వచ్చినప్పుడు అంత బాజాబ్తా పిక్స్ పెట్టి వాళ్ళ గురించి వార్త చెప్పినప్పుడు సరే వీళ్ళు కాదు, ఇగో వీళ్ళు లేదు, ఈ నివేదిక ఇది వచ్చింది, మీరు అయితే పెట్టిరు కదా ఒక ముగ్గురు మహిళా ఐపీఎస్ అధి అధికారులతోటి మొత్తం ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిని విచారించారు. ఏం జరిగింది అసలు ఆ రోజు, ఏం జరిగింది, తన పక్కన ఎవరు కూర్చున్నారు, తనతో కూర్చున్న ఎవరు, ఆ కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు ఎవరు, కూర్చున్న వాళ్ళు ఏం మాట్లాడారు, ఏం జరిగింది అనేసి వాళ్ళు ఆరా తీసిన తర్వాత ఒక ఇద్దరు పేర్లను అయితే వాళ్ళు నోటీస్ చేసిరని అన్నది. ఎందుకంటే ఆ పేర్లు బయటికి వచ్చినాయి, మరి ఏ విధంగా రాబడ్డాయి, ఊరికనైతే రావు కదా, ఏ విధంగా రాబడినాయి? పోనీ ఒకవేళ అబద్ధంగా వచ్చినాయి, మరి దాన్ని ఖండించేసి ఇగో ఈ నివేదిక వాళ్ళు ఇచ్చిర్రు, ఈ నివేదికలో ఉన్న వాళ్ళట ఇట్లా చేసిర్రు, లేకపోతే ఆమె ఆ విధంగా అర్థం చేసుకుందో. ఎందుకంటే ముందు జయేష్ రంజన్ పాపం దాన్ని మసిపూసి మారడికాయ అంటారు కదా, దాన్ని క్లోజ్ చేసే ప్రయత్నం చేసిర్రు, ఆమెకి ఏదో పర్సనల్ ఇబ్బందుల వల్ల పోయింది, వాళ్ళ మదర్కు బాగాలేకపోయింది అని చెప్పించే ప్రయత్నం కూడా చేసిర్రు. అయితే వీళ్ళు ఇంకొక దాష్టిక చర్యకు కూడా పాల్పడ్డారట. అది కూడా ఎట్లానంటే, సరే అది ఇంప్లిమెంట్ చేస్తే వర్కౌట్ కాదనేసి మళ్ళీ అనుకుని ఊకున్నారట. ఇది ఎవరి మీద కన్నా దోసేద్దాము అంటే అక్కడున్న మీడియాకి ఈమె వెళ్ళిపోయింది కదా, వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ ఈమె ఈ milla magee ఎవరికైతే ఇంటర్వ్యూ ఇచ్చిందో ఆ మీడియాకు ఇక్కడున్న సదరు ఒక నాయకుడు వంద కోట్లు ఇచ్చి ఆ వార్త చెప్పించారు అనేసి మనం బదనాం చేద్దాము, ఇది ఏమవుతుందంటే ఆ సదరు నాయకుడు అకౌంట్లో పడిపోతుంది, సో దీన్ని కొన్ని రోజులు ఇట్లా ఇట్లా అట్లా నడిపేసి దీన్ని క్లోజ్ చేయొచ్చు అనేసి అనుకున్నారట.
అయితే ఇంకా దాంట్లో ఏంది, కొంత బాధ్యత కలిగిన వాళ్ళు ఉంటారు కదా, ఇప్పటికే చాలా పరువు పోయింది, ఆయనతో ఇంకింత ఇది మిస్ఫైర్ అయిందని అంటే జనాలు పళ్ళు రాలగొడతారు, వద్దొద్దు ఇట్లాంటి పనులు చేయొద్దు అని చెప్పిరంట. అంటే అంటే ఒక తప్పును కప్పిపుచ్చడానికి ఎలాంటి ఎత్తులు వేసిరు అనేది ఏంటంటే గాడ్ గ్రేస్ ఏందనంటే ఆ ధైర్యం ఇంకా చేయలేకపోయారు. ఎందుకంటే అది మళ్ళీ మిస్ఫైర్ అయిందనుకో ఇంకా ఇజ్జత్ పోతుంది కదా. ఈ రకంగా చెప్పింది అనుకో ఆమె ఇంకింత మాట్లాడుతుంది. ఇలాంటివి లేకనే ఆమె మీద ఇగో ఎందుకు వచ్చిందనంటే ఆమె మిస్ వరల్డ్ నిర్వాహకులు తనపై తప్పుడు మరియు పరువు నష్టం కలిగించే ప్రకటనలు చేస్తున్నారని సంస్థ చీఫ్ ఎగ్జిక్యూటివ్ జూలియా మోర్లీ హిన్ హిందూ వారపత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తనకు పోటీలో అవకాశం లేదని నమ్మి మ్యాగీ వెళ్ళిపోయిందని చెప్పడం ఎంతో బాధ కలిగించిందని ఆమె మళ్ళీ మళ్ళీ వచ్చింది. ఆమె ఆమె వచ్చి ఇది కాదు జరిగింది, ఇది తన తనతో తను ఎవరు ఏ రకంగా మిస్బిహేవ్ చేసారో అక్కడే కాదు మేము వస్తాము, ఐదర్ ఇంగ్లాండ్ కానీ లండన్ కానీ మాతో ఏకాంతంగా గడపాలి అనేసి ఏ రకంగా తనని ఫోర్స్ చేసిరు లైంగికంగా అనే విషయాన్ని ఆమె బయట పెట్టుకుంటూ వస్తుంది. అంటే ఇది ఏమవుతుందంటే ఇంకా చిలికి చిలి, ఎందుకంటే ఆ నివేదికను బయట పెట్టేసి కానీ అరే మా దేశానికి వచ్చిర్రు వీళ్ళు ఇట్లా చేసిర్రు అనేసి ఆమెకు ఒక సారీ చెప్పేసి ఈ మ్యాటర్ని ఇక్కడికి క్లోజ్ చేసుకుంటేనే మేమి కాదు. కానీ దీన్ని ఇంకా పొడిగించుకుంటూ పోతుంటే ఏమవుతుందంటే జయేష్ రంజన్ చేసిన పని కూడా అదే చేసిండు. ఏమి కాదు, ఆమె కావాల్సుకొని అక్కడ ఆమె ఏదైతే ఎవరికైతే ఇచ్చిందో ఇంటర్వ్యూ వాళ్ళు డబ్బులు ఇచ్చి ఇంటర్వ్యూ చేయించు అక్కడే ఆ డబ్బులు ఇచ్చి ఇంటర్వ్యూ చేయించుకుంటారు అనే దగ్గరనే అక్కడ ఒక గేమ్ ప్లాన్ చేసిరట, ఒక పెద్ద దానికి డ్రామాకు తెరలేపే ప్రయత్నం చేసిరట. కానీ వద్దు బెడిసి కొడుతుంది అనేసి ఆగిరట. ఇంత పెద్ద కుట్ర కూడా చేసిరట. అంటే దాని వెనక ఒక వంద కోట్ల కుట్రకు తెరలేపే, అంటే కుట్ర అంటే ఏంది, ఇక్కడి నుంచి వంద కోట్లు ఆ సదరు సంస్థకి సంస్థకి ఇస్తే ఓకే అర్థమైంది కదా, సదరు సంస్థకి ఇస్తే వాళ్ళు కొంత డబ్బులు ఈమెకిచ్చి వాళ్ళు ఆ ఇంటర్వ్యూ చేయించారు అనేసి ఒక ఫ్లేరప్ ఇచ్చే ప్రయత్నం చేసిరట. కానీ అది కాస్త బెడిసి కొట్టింది. బెడిసి కొట్టి ఇప్పటికి కూడా చూడరాదు ఇంకా కూడా దీని అటు అటు నిర్వాహకులు కావచ్చు, ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆ నిర్వాహకులు కూడా ఇప్పటికైనా ఇంకా బుద్ధి తెచ్చుకొని అరే మనం మన ఒక మహిళకు అవమానం జరిగింది ఆమెకి సారీ చెప్పాలి అనేసి అలా కాకుండా ఇప్పుడు ఎవరిమా ఆ సంస్థ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఉంటుంది కదా, ఈ జూలియా మోర్లీ హిందూ వారపత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏం చెప్పిందట కదా, మళ్ళీ కూడా ఆమెకు ఈ పోటీలో అవకాశం లేదన్న, తనకి పోటీలు అంటే గెలవడానికి అవకాశం లేదని చెప్పి వెళ్ళిపోయిందని. అసలు ఫైనల్లో పార్టిసిపేట్ చేయకుండా ఎందుకు వెనుదిరుగుతారు? ఎవరైనా కూడా చివరి దాకా చివరి దాకా తమ అదు అదృష్టాన్ని ప పరీక్షించుకుంటారు. అది వీళ్ళు ఎట్లా డిసైడ్ చేస్తారు? ఆమెకు అవకా ఆమెకు అవకాశం లేదని మధ్యలోనే వెళ్ళిపోయిందన్న విషయం, ఆమె పార్టిసిపేట్ అయింది మిస్ ఇంగ్లాండ్, అక్కడి నుంచి ఇక్కడ వరకు రీచ్ అయింది, miss world కంటెస్టెంట్గా పోటీలోకి వచ్చింది ఉంది. లాస్ట్ ఒక ఇంకో ఫోర్ ఫైవ్ డేస్ ముందే కదా తను వెళ్ళిపోయింది కూడా, ఫైనల్స్ ఇంకో ఫోర్ ఫైవ్ డేస్ ముందు జరుగుతాయనగానే వెళ్ళిపోయింది. అంటే ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. నేను ఆ రోజు నాకు ఇట్లనే ఒక సమాచారం తెలిస్తే ఓ బడా కాంట్రాక్టర్ ఇంటికి బలవంతంగా అందాల భామలని నేను పెట్టి ఒక ఐటెం చేసినాం. ఆ నెక్స్ట్ డేకి ఏం చేసిర్రు, కృష్ణారెడ్డి ఇంటికి, మేఘా కృష్ణారెడ్డి ఇంటికి తీసుకుపోయిండ్రు అనేసి. దాని తర్వాత ఆ ఫోటోలు కూడా బయటకు వచ్చింది కూడా చూసిర్రు. అంటే ఇంత జరుగుతున్నా కూడా ఇంకా దాన్ని సరే క్లోజ్ చేద్దాం మ్యాటర్ని, కానీ దాని పక్కన పెట్టి గొప్పలు చెప్పుకునే ప్రయత్నం, దాన్ని ఇంకా సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ ఇద్దరు ఎదవలెవరు, ఆ ఇద్దరు నీచులెవరు, ఆ ఇద్దరు కీచకులెవరు, దాన్ని బయట పెట్టాలి. వాళ్ళకి అవసరమైతే శిక్ష విధించాలి, కానీ శిక్ష పడేటట్టుగా ఒక మహిళ విషయంలో దట్టు ఒక అందాల పోటీలకు వివిధ దేశాల నుంచి వస్తే దాంట్లో భాగంగా ఇండియా ఇండియా గురించి అరే పలానా ఇండియాలో ఇట్లా జరిగితే ఇట్లా చేసిర్రు అంటారు. ఆ ఇండియాలో ఒక తెలంగాణలో దట్టు హైదరాబాద్లో జరుగుతున్న దాని మీద మాట్లాడుకుంటారంటే తెలంగాణ ఒక ప్రతిష్టను తీసుకెళ్లి ప్రపంచ పటంలో పెట్టాల్సింది పోయి ఇలా తెలంగాణ పరువును తీసేసి ప్రపంచ పటంలో పెట్టిన విధంగా తయారైంది. అంటే ఎంతకు తెగించిర్రు అనేది అర్థమవుతుంది. అరే మళ్ళా కూడా ఆమె జరుగుతున్న దాన్ని నా ప నా పరువుకు ప్రతిష్ట కలిగేలా అప్రతిష్ట కలిగేలా చేస్తున్నారు అనేసి ఆమె ఎవ ఇంకా ఆమెకి తెలియదు, ఆ పేర్లు తెలిసి ఉంటే బాగుండు, ఆమె కనుక్కుంటే ఎంతసేపులే కానీ ఆమెనే పెడితే మంచిగా ఉంటుందేమో. అంటే వాళ్ళకు గుర్తుండవు కదా ఈ పలానోడు దాని మీద కూర్చున్నాను, ఆమె నోట్ చేసుకోదు కదా. కానీ ఇంకా పరిస్థితులు వస్తే ఏమవుతుంది, ఇంకా ఇంకొంచెము ఇదైతే అవి అసలు ఆమె కాదు ఇవి చెప్పాల్సింది. ఒక ముగ్గురు మహిళాధికారులు పెట్టినప్పుడు ఆ నివేదికను బయట పెట్టాలి. ఇవాళ ఇంత డ్యామేజ్ జరిగింది, ఆ మహిళకి క్షమాపణలు చెప్పాల్సింది పోయి ఆమె మళ్ళా సంచలన వ్యాఖ్యలు చేసింది. ముందే దీన్ని కొంచెము ప్యాచప్ చేసుకొని ఉంటే ఆమెకి అరే ఇక్కడ వెళ్ళిపోయింది, వెళ్ళిపోయినందుకు ఇలా జరిగినందుకు మేము చాలా బాధపడుతున్నాము. ఒక మహిళకి అంటే ఒక మహిళ మాకు అతిథిగా అంటే ఒక దగ్గర నుంచి వస్తే మనం ఏం చేస్తాం, ఆ ఇంటి ఆడపడుచుగా చూస్తాం. అక్కడి నుంచి ఇంగ్లాండ్ నుంచి ఇక్కడికి వచ్చిందంటే మనం ఇంటి ఆడబిడ్డగా గౌరవించి మనం ఎట్లా చూడాలి. కానీ ఇక్కడ ఏమవుతున్నాయి, కామాంధులు ఏం చేసిరు, కళ్ళు మూసుకుపోయి చూసిరు, ఇంటి ఆడబిడ్డలాగా చూడలే. ఇంటి ఆడబిడ్డలాగా చూస్తే ఇలా పరిస్థితి వచ్చేది కాదు. ఎట్లంటే కళ్ళు కామం ఎక్కేసి కళ్ళు మూసుకుపోయేసి ఇవాళ అవమానించి పంపించారు. ఇంక ఇక్కడతోటి కాకేంది, మేము వస్తే మమ్మల్ని మా నాతో ఏకాంతంగా గడపాలనేసి ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. ఇంకా ఆ వ్యక్తి ఎవరు అనేది ఇక నేను మళ్ళీ చెప్పాల్సిన పని లేదు. ఆ వ్యక్తి ఎవరు అనేది ఈ పాటికి నాకు తెలిసి బయట వాళ్ళకి పక్కన పెట్టు, కొద్దిగా కాంగ్రెస్ వాళ్ళకే తెలుసు ఎవరు ఆ వ్యక్తి, ఆ వ్యక్తి ఇంతకు ముందు ఏం చేసేవాడు, ఎలా తను సరఫరాలు చేసేవాడు అనేది ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. బట్ ఇప్పటికైనా కూడా ఎవరు ఆ వ్యక్తి, ఒక ఇద్దరు వ్యక్తులు అన్నారు, అక్కడ కూర్చుంది ఇద్దరు, ఇద్దరు మిస్బిహేవ్ చేసిరు, ఇద్దరు చేసిరా. ఇప్పుడు ఆమె చెప్తుంది అయితే ఒక వ్యక్తి ఒక వ్యక్తి నన్ను ఈ విధంగా నన్ను బయటకు ఆ దేశం వచ్చిన తర్వాత ఆ దేశం కాకపోతే ఇంకో దేశంకి వచ్చినా కూడా ఏకాంతంగా గ గడపాలనేసి లైంగికంగా వేధించినని మళ్ళీ ఆమె సంచలన ఆరోపణలు చేసింది. కాబట్టి ఇప్పటికైనా ఏందనంటే ఆ వ్యక్తి ఎవరో బయట పెట్టాలి. పదే పదే ఇంకా బయట పెట్టేంత వరకు ఏం చేస్తారు, లాస్ట్కి ఎవరో తెలుసు కాబట్టి మళ్ళీ గిట్లనే ఫోటోలు అయితే మళ్ళీ పబ్లిసిటీ చేస్తారు. అంటే ఎంతసేపు ఏందనంటే ఎవరన్నా నిజం చెప్పిరనుకో తీసుకపోయి లోపటేయాల, అంతే కదా. మళ్ళీ ఏం చేస్తారు, ఇది ఇంకొకటి, ఈ వార్తలు ఎవరన్నా నిజాలు పెట్టిరనుకో దాన్ని బీఆర్ఎస్ కంటగడతారు. అండ్ ఇది కేటీఆర్ చేయించిండు, ఇది కేటీఆర్ ఛానల్. నేను ఒక్కటి అడుగుతాను ఇప్పుడు, నేను ఇంతకు ముందు కూడా నేను ఒక ఒకసారి చేసిన ఇది, ఎప్పుడు కొడంగల్ ఇష్యూ జరిగినప్పుడు మమ్మల్ని బీఆర్ఎస్ కార్యకర్తలను మాట్లాడినప్పుడు నన్ను వీళ్ళు కేటీఆర్కు సంబంధించిన దాంట్లో చేస్తారు అని అన్నారు. నేను అడుగుతా, కేటీఆర్కు సంబంధించి అసలు ఛానల్స్ ఉండకూడదా? ఒకటి అడుగుతాను ఫస్ట్ థింగ్. నిన్న ఇప్పుడు మీడియా యాక్టివిస్ట్ గౌతమ్ చేత ఏం చెప్పించిర్రు, ఇప్పుడు ఆ ప్రెజర్లో ఏం మాట్లాడిస్తున్నా కూడా తప్పదు చెప్తారు, నాకు దానికి సంబంధం లేదు, ఆ సదరు ఏదైతే ఛానల్ అదే ఆ సోషల్ మీడియా ఏదైతుందో నాకు సంబంధం లేదు, అది బీఆర్ఎస్ వాళ్ళు నడిపిస్తారని రికార్డ్ చేసి అది బయట పెట్టిరు. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆ అబ్బాయి అసలు ఏం చెప్పాలో చెప్పిండు, ఓకేనా. రెండోది అంటే ఇది ఒక ఉపాధి కాదా? సోషల్ మీడియా ఎవరైనా పెట్టని, ఇవాళ అందరూ జర్నలిస్టుల ఛానల్ నడుపుతున్నారా? ఇవాళ సాక్షి ఛానల్ ఎవరిది? సాక్షి ఛానల్లో పనిచేస్తున్న వాళ్ళు అంటే నేను దయచేసి నేను ఎవరిని ఇక్కడ కించపరిచే విధంగా చెప్తలేను. సపోజ్ ఇప్పుడు సాక్షి పేపర్లో కానీ లేదంటే సాక్షి టీవీలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా కార్యకర్తలు అయిపోతారా? ఎస్, మంత్లీ శాలరీస్ ఉంటాయి, వాళ్ళ పనికి వాళ్ళ ఒక క్వాలిఫికేషను వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ తగ్గట్టుగా వాళ్ళకు శాలరీస్ ఉంటాయి. ఇవాళ టీ న్యూస్ ఉంది, టీ న్యూస్కు సంబంధించిన అంతే కదా. రిమైనింగ్ ఇప్పుడు ఏబిఎన్ కావచ్చు, ఈనాడు కావచ్చు, ఇవి దేనికోసం పనిచేస్తాయో తెలుసు కదా. అంత తెలుసుకోలేకుండా ఎవరు లేరు కదా. ఇవాళ కొత్తగా వితండవాదాలు కొత్తగా ఏందో చెప్పినట్టు చేస్తారు. ఎవరికి పనిచేస్తాయి ఈరోజు? ఈనాడు కావచ్చు, ఒక ఆంధ్ర ఏబిఎన్ టీవీ కావచ్చు, ఆంధ్రజ్యోతి పేపర్ కావచ్చు, ఒక టీవీ ఫైవ్ కావచ్చు, ఒక ఎన్టీవీ కావచ్చు, లేదంటే ఎక్స్వై జెడ్. ఈరోజు సోషల్ మీడియాలో కూడా అట్లనే ఉన్నాయి కదా. కానీ అందులో పని చేసే వాళ్ళకు ఎందుకు దాన్ని అంటగట్టి దాన్ని ఎందుకు ఇది చేస్తున్నారు? ఈరోజు గౌతమ్ విషయంలో అదే చేస్తున్నారు కదా. అంటే ఇప్పుడు ఎవరు కూడా ఇప్పుడు రాజకీయాల్లో ఉండే వాళ్ళు ఎవరికి ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు అసలు ఆ విధానమే లేదనుకుంటే ఓకే, ప్రతి ఒక్కరు ఈ పెద్ద పెద్ద మీడియా సంస్థల్ని మొత్తము ఎవరు ఎవరు నడుపుతున్నారు? ఓన్లీ జర్నలిస్టులే పెట్టిరా? ఓన్లీ నిజంగా నిక్కార్స్గా నడుస్తున్నాయా? అదేదో సామెత ఉంటుందండి, గొంగళ్ళలో కూర్చొని ఎంటికలు ఏరుకున్నట్టుగా ఇంకా మళ్ళీ మనము ఇవి సుద్దుబుద్ధులు మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. ఇందులో అందులో వాస్తవం ఉందా లేదా అనేది అక్కడ ఇంపార్టెంట్. నివేదిక ఆల్రెడీ నివేదిక ఇచ్చిర్రు అనే విషయం బయటకు వచ్చింది. ఆ నివేదికలో ఏముంది అనేది కొంత సీ సీక్రసీ, బయట సమాచారం బయటికి రాకుండా ఉండదు కదా. ఆ సమాచారం బయటికి వచ్చింది అని అంటే కేసులు పెడతారంట.
మరి ఇప్పుడు పెద్ద పెద్ద వార్తాపత్రికలు పెద్ద పెద్ద బ్యానర్స్ వేసి మాట్లాడుతుంటారు కదా, ఈ పార్టీ ఆ పార్టీలో విలీనం అవుతుంది లేకపోతే ఇది, ఇవన్నీ కూడా వాళ్ళకున్న ఏదో ఒక సమాచారం ప్రకారమే వార్తలు రాస్తారు కదా. ఇంకా ఈ లెక్కన కేసులు పెట్టాలంటే ప్రతిదినము కొన్ని వేల కేసులు ఉంటాయి మీడియా మీద. అంటే నచ్చితే ఒక తీరు, నచ్చకపోతే ఒక తీరు, ఇగో ఇట్లా ఉంది. అంటే దీన్ని ఏ సందర్భంలో చెప్తున్నా అంటే నేను గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, వార్తను ఏదైనా నిజాన్ని బయట పెడితే దాన్ని ఎవరి మీదకి ఒకరి మీదకి తోసేసి అంటగట్టడం కాదు. నిజంగా అందులో వాస్తవం ఎంత, వాస్తవం లేకపోతే డిఫర్మేషన్ వేయండి, తప్పు లేదు, బయటకు వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ ఎవ్వరు కూడా ఇప్పుడు ఆ సోషల్ మీడియా చేస్తున్నట్టుగా వ్యక్తిగత వ్యక్తిగత హననాలు జరగట్లేదు ఇక్కడ. ఇది జరిగింది, ఒక మహిళ ఒక దేశం నుంచి మన దగ్గరకు వస్తే ఆమె పోయి చెప్పుకుంది నన్ను ఈ విధంగా. అరే ఒక మహిళ తన క్యారెక్టర్ మీద ఎందుకు మచ్చ వేసుకుంటది, నన్ను ఇట్లా ఇబ్బందులకు గురి చేసింది అని చెప్పుకున్నదే కదా. ఇప్పుడు దాన్ని కూడా క్లోజ్ చేయకుండా ఉండడం వల్ల ఇంకా కూడా దాంతో నిర్వాహకులతోటి ఇంకా మేనేజ్ చేసే అంశం జరుగుతుంటే ఆమె మళ్ళీ బయటకు వచ్చి కూడా ఆమె సంచలన ఆరోపణలు చేసింది. ఇప్పటికైనా కొంచెమన్నా బుద్ధి తెచ్చుకుంటే ఆమెకు ఒకసారి చెప్పేసి ఆ ఎవరో మరి ఒక్కరున్నారా ఇద్దరున్నారా కళ్ళు మూసుకుపోయిన కామందులకి శిక్ష పడే విధంగా ప్రభుత్వం తీసుకుంటే ఈ ఒక సమస్య సమిసిపోయి ముందు ముందు జరగకుండా జాగ్రత్తలు పడే అవకాశం ఉంటుంది ఏదైనా కూడా.